భార్యతో హనీమూన్ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాడు. ఇంతలో భార్య ప్రియుడితో వెళ్ళిపోయింది. దీంతో ఆ భర్త ఏమాత్రం బాధపడకుండా సంబరాలు చేసుకున్నాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ప్రియుడి మోజులో పడి తాళి కట్టిన భర్తను అంతమొందించిన ఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో చోటు చేసుకుంది. పెళ్ళయి పట్టుమని పది రోజులు కూడా కాకుండానే హనీమూన్కు తీసుకెళ్లి ప్రియుడితో కలిసి భర్తను నిర్దాక్షిణ్యంగా చంపి లోయలో పడేసింది. ఈ ఘటన మేఘాలయలో చోటు చేసుకుంది. వరుసగా ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అలాంటి వేళ అగ్నిసాక్షిగా తాళి కట్టిన భార్య ప్రియుడితో వెళ్లిపోతే అమ్మయ్య నేను బతికిపోయానంటూ ఆ భర్త సంబరాలు చేసుకున్నాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని బదాయూ జిల్లాలో ఇటీవలే చోటు చేసుకుంది. మే పదిహేడవ తేదీన సునీల్కు ఓ యువతితో వివాహమైంది. తొమ్మిది రోజుల తర్వాత నవవధువు పుట్టింటికి వెళ్ళింది. అటు నుంచి అటే ఆమె తన ప్రియుడితో వెళ్ళిపోయింది. అయితే సునీల్కు ఈ విషయం తెలియక తన భార్య కనిపించడం లేదంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆమె కోసం పోలీసులు ముమ్మర గాలింపు చర్యలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న ఆ యువతి తన ప్రియుడితో కలిసి పోలీసుల ముందు ప్రత్యక్షమైంది. తనకు భర్త వద్దని, తన ప్రియుడే తన లోకమంటూ పోలీసులకి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఆమె ఇష్టాన్ని తాళి కట్టిన భర్త అంగీకరించాడు. దీంతో భర్త ఒక రేంజ్లో సంబరం చేసుకున్నాడు. తనను భార్య హత్య చేయలేదని తెలియజేశాడు. ఆమె తన మానాన తను వెళ్లిపోయిందని సంతోషం వ్యక్తం చేశాడు. తనను హత్య చేయకుండా ఆమె వెళ్లిపోవడంతో తాను బ్రతికిపోయానన్నాడు. ఇంకా నయం తాను నైనిటాల్లో హనీమూన్కు ప్లాన్ చేశానని, కానీ ఇంతలోనే ఆమె వెళ్ళిపోయిందని, లేకుంటే తాను సైతం మరో రఘువంశీ పరిస్థితి తనకు వచ్చేదని అన్నాడు భర్త. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన రఘువంశీకి ఇటీవలే వివాహమైంది. అతను తన భార్యతో కలిసి హనీమూన్కు మేఘాలయ వెళ్ళాడు. అక్కడ పథకం ప్రకారం ప్రియుడితో కలిసి భర్తని దారుణంగా హత్య చేసింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. అయితే తాను సైతం హనీమూన్కి వెళ్తే తన పరిస్థితి సైతం రఘువంశీ పరిస్థితి వచ్చేదంటూ సునీల్ భయాందోళన వ్యక్తం చేశారు. మరోవైపు సునీల్ అతడి భార్య ఓ నిర్ణయానికి వచ్చి పెళ్లి సమయంలో ఇచ్చిన బంగారం, నగదు ఎవరికి వారు తీసుకున్నారు. ఈ వ్యవహారం పైన పోలీసులు స్పందించారు. ఇరువురు ఒక నిర్ణయానికి రావడంతో ఈ కేసును క్లోజ్ చేశామని స్పష్టం చేశారు పోలీసులు.